జర్మనీలో ఎక్కువ మనకు కనిపించే ఈ రెండు గిర్రల బండి అనమాట. ఇది ఎలా పనిచేస్తుందో మనం ఇప్పుడు చూద్దాం. అది మామూలుగా ఇది నెట్టుకుంటూ పోయే కొంత దూరం పోయిన తర్వాత రెండు కాళ్ళు దాని మీద పెట్టి వెళ్తూ ఉంటారు. ఇదొక పద్ధతి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా ఎలక్ట్రికల్ ఉంటుంది అనమాట. అది ఛార్జింగ్ పెట్టి దాంతో ఛార్జింగ్తోని కొంత టైం ఆ రోడ్డు మీద అలా నడుస్తుంటుంది. దానికి బ్రేక్స్, తర్వాత ఆను ఆఫ్ అన్నీ దానికి ఉంటాయి. దాని రేటు కూడా నాకు తెలిసి 50,000 నుంచి 1,00,000 రూపాయలు దాని రేటు. ఇది మామూలుగా ఇదైతేనేమో నెట్టుకుంటూ పోయేదైతేనేమో ఇది ఒక 6-7 వేలు ఉంటుంది రేటు. ఇది మామూలుగా మనకు అలవాట్లేదు. మావాడైతే గట్టిగా చూడు, మావాడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పోతూ ఉండు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ మంది అదే పిల్లలు అదే వాడతారు. పెద్దవాళ్ళు కూడా ఎక్కువ మంది ఆ లోకల్గా తిరిగేటప్పుడు దీన్నే వాడుతూ ఉంటారు. మనమైతే జస్ట్ ట్రైనింగ్ చేస్తాను, నేర్చుకుంటున్నాం అనమాట. మనకు రాలేదు, నేర్చుకుంటున్నాం మనం. ఎందుకంటే అది బ్యాలెన్సింగ్ ఆపాలి కదా. చూసారుగా ఇవి మీకు ఇవి కనపడే మొత్తం ఇవి బ్యాటరీ ఛార్జింగ్తో నడుస్తాయి అనమాట. ఇవి ఎక్కువ జర్మనీలో మనకి ఇవే కనిపించినాయి నాకైతే. ఇవి ప్రతి ఒక్కళ్ళు జస్ట్ సిటీ లోకల్గా తిరగాలంటే దీన్ని వాడుతూ ఉంటారు అనమాట. ఇది ఎక్కడన్నా అది వీటికి అన్ని చోట్ల పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. తర్వాత మనం బస్సులో తీసుకోవచ్చు, ట్రైన్లో పోతే కూడా ట్రైన్లో కూడా దీన్ని క్యారీ చేయొచ్చు అనమాట. దీనికి ఎక్కడ అబ్జెక్షన్ ఉండదు. చూసారుగా సైకిల్ పార్కింగ్ ఇక్కడ ఇంపార్టెంట్, బండ్ల పార్కింగ్ కాదు, ఇక్కడ సైకిల్ పార్కింగ్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ మంది సైకిల్ ప్లస్ ఈ టూ వీలర్ ఉన్నది కదా, ఈ దీన్ని ఇక్కడ స్కూటర్ అంటారట. దీంతోనే ఎక్కువ ఇక్కడ ట్రావెల్ చేస్తూ ఉంటారు ఎక్కువ మంది. చూసారా, ఇది ఒక స్కూటర్, అది కూడా పార్కింగే, ఇది కూడా పార్కింగే. చూసారా స్కూటర్లు ఎక్కడ జర్మన్లు ఎలా ఉన్నాయో, ఇక ఇలా కనిపిస్తుంది అనమాట మనకు. అక్కడోటి ఇక్కడోటి కనిపిస్తుంది. కానీ మీకు సైకిళ్ళు ఇవి మాత్రం మీకు ఎక్కడ చూసినా మీకు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి. ఇక మా బుడ్డది కూడా చూడు, ఇది నడిపిస్తుంది అనమాట. దీనికి కింద పడకుండా ట్రైనింగ్ కోసం అనమాట సైకిల్. ఇక్కడ ప్రతి ఇంట్లో సైకిళ్ళు ఇవి కంపల్సరీ ఉంటాయి అనమాట. బయటికి వెళ్తే అవే యూజ్ అవుతాయి కాబట్టి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఉండవు అనమాట ఎక్కువ. పెద్ద మనకు ఆటోలు, రిక్షాలు ఈ టైప్లో మనకు రకరకాలు దొరుకుతాయి కదా. ఇక్కడ మొత్తం మనకి ఇవే ఉంటాయి. చూసారు అది ఎట్లా పోతుందో, అది బ్యాటరీతో నడిచేది అనమాట. అంత ఫాస్ట్ పోతుంది చూడండి, రోడ్డు మీద ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు. ఇది రైల్వే స్టేషన్ అనమాట. రైల్వే స్టేషన్ చూడండి పార్కింగ్, వాటికి ఉన్న ఇంపార్టెన్స్ ఎట్లా ఉంది మొత్తం. వాటికి రూట్స్ కూడా వేరే ఉంటాయి తెలుసా. ఈ ట్యాక్సీలు అనమాట రైల్వే స్టేషన్ దగ్గర మనకి ట్యాక్సీలు, ఇవి ఒక ఓన్లీ కార్ ట్యాక్సీలు ఒకటే మనకు కనపడతాయి. మిగతా అన్నీ మనకి సైకిల్, అవి బస్సులు అనమాట.
స్టేషన్ దగ్గర లోకల్ బస్సులు అవి. చూసారు కదా, రెడ్ మార్క్ కనపడేది సైకిల్ వాళ్ళు బయటికి వెళ్ళటానికి మాత్రమే, వాళ్ళు రోడ్ క్రాస్ చేయడానికి. ఆల్రెడీ మనకి లైట్ పడుతుంది. లైట్ పడ్డప్పుడు మామూలుగా సైకిల్ మీద పోయేవాళ్ళు ప్లస్ మనం నడకదారిన పోయే వాళ్ళకి ఆ రెడ్ మార్క్ మాత్రం సైకిల్, దాని పక్కన మనం ఇంకో మార్క్ ఉంది కదా వైట్ మార్కు, దాంట్లో మాత్రం పబ్లిక్ క్రాస్ చేయాలన్నమాట. ఇక్కడ ఈజీ అనమాట. ప్రతి సిగ్నల్ దగ్గర మనకి రోడ్ క్రాసింగ్ ఉంటుంది. తర్వాత మార్కింగ్ ఉంటుంది మనకి. అతను నిలబడే దగ్గర సైకిల్ కింద మార్కింగ్ ఉంది చూసారా, ప్రతి దగ్గర కూడా సైకిల్ మార్కింగ్ ఉంటుంది. చూసారా లైన్లో ఎట్లా పడితే అట్లా పోవటానికి కూడా లేదు. అతను ముందుండని ఇతను వెనక ఆగాడు చూసారా లైన్. మన దగ్గర అయితే తోసుకొని పోతాం, వాడిని నెట్టేసి మళ్ళీ మనం ముందు పోయి నిలబడతాం, లేకపోతే వాడిని క్రాస్ చేస్తాం. అట్లా ఉండదు అనమాట. ఇక్కడ ముందున్నోడు ముందు నిలబడాలి, వెనక వచ్చినోడు వెనక నిలబడాలి. తర్వాత వాళ్ళు క్రాస్ అయిన తర్వాతనే ఈ వెహికల్స్ వాళ్ళు పోవాలి. ఒక లైటింగ్ ఉన్నా కానీ ఎవరు లేకపోతే పోవాలి. చూసారుగా అది మనకి పైన సింబల్ కనపడ్డది, అది పిల్లలు సైకిల్ పోవడానికి జూన్. ప్రతి పార్కింగ్ దగ్గర మనకి ఇవి కనిపిస్తాయి అనమాట. చూసారు, ఇది చిన్న ఒక ఇన్స్టిట్యూట్ ఉందన్నమాట పక్కన. ఇక తెలుసు కదా కాలేజీ పోరగాళ్ళు ఎలా ఉంటారు, ఇక వాళ్ళే అనమాట ఇవి. ఇంకా ఇక్కడ ఒక్కనే మనకు పెద్దగా బైకులు కనపడ్డాయి, ఎందుకంటే ఇది కాలేజీ పోరగాళ్ళది కదా. ఇక అందుకనే మనకి బైకులు ఎక్కువ కనపడ్డాయి. ఎక్కడ మనకి బైకులు కనపడలేదు, అందుకనే ఇక్కడ మీకు వీడియో తీసి పెట్టాను అనమాట. ఇక రకరకాల బైకులు ఇక్కడ యమా కూడా కనపడుతుంది. ఇక రకరకాల బైకులు, రకరకాల మోడల్స్ మనకి, ఎందుకంటే కాలేజీ కాడికి పోతేనే ఈ బైకులు కనపడతాయి, వేరే చోట కనపడవు. అంటే కాలేజీ కూడా కాదు, కాలేజీ పై స్థాయి అనమాట. అది ఆల్రెడీ ఒక ఇన్స్టిట్యూట్ అట. కాబట్టి ఇక పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా అలా మెయింటైన్ చేస్తారన్నమాట బైకులు. కాబట్టి బైకులు ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట. నువ్వు బైకులు ఎక్కడ ఎంత ఎక్కువ ఉన్నా కానీ బైకులు బయట పెట్టాల్సిందే. సైకిల్కి ఒక్కరికి మంచి పార్కింగ్ ఉంటుంది. చూసారుగా బైకులు బయట ఉన్నాయి, సైకిల్కి షెడ్డు, దానికి మనకు ముందు లాకేసుకోవటానికి స్టాండ్స్, ఆ ముందర లాకేసుకోవచ్చు అనమాట. ఎవరు దొబ్బిపోకుండా వాళ్ళు లాకేసుకుంటారు. ఈ బైక్స్ మాత్రం ఎక్కడ పడితే అక్కడే పార్కింగ్ ప్లేస్లో, అంటే ఎక్కడ పడితే అక్కడ కాదు, పార్కింగ్ ప్లేస్లో పెట్టాలి. సైకిల్లో చూడు ఎంత భద్రంగా ఉందో, సైకిళ్ళకి ఎక్కడ చూసినా షెడ్డు. ఇది చూసారుగా, ఇది ముసలోళ్ళది అనమాట. ఇది చూసినారుగా, అది మనము వీల్ చైర్ వాళ్ళు ఉంటుందిగా వాళ్ళ పార్కింగ్, అట్లా మార్కింగ్ ఉంటాయి అనమాట. ఎట్లా పడితే అట్లా పోవటానికి కూడా లేదు. ఒక చూసారుగా పార్కింగ్, వీల్ చైర్ పార్కింగ్. ఇది పిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళది అనమాట. ఇప్పుడు మనం వచ్చే ప్లేస్ అయితే ఏదైతే ఉందో అన్ని రోడ్లకు కూడా ఇది వాకింగ్ ట్రాక్ అనమాట. ఆల్రెడీ మనం సైకిల్ వెళ్ళే వాళ్ళకి, వాకింగ్ నడిచే వాళ్ళకి, తర్వాత ఇట్లా దీని మీద వెళ్ళే వాళ్ళకి మాత్రమే దాని మీద వెళ్ళాలి. వేరే వాళ్ళు ఎవరు దాని మీదకి రావడానికి వీలు లేదనమాట. ఇది ప్రతి సిటీలో కానీ పల్లెటూరులో కానీ మీకు ఎక్కడ చూసినా సపరేట్ ట్రాక్ అయితే ఉంటుంది.